సమైక్య ఆంధ్ర పాలనలో గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లకు ఎంపికైన లబ్ధిదారుల పరిస్థితి ఏంటి? బేస్ మట్టం, లెంటల్, స్లాబ్ బిల్లులు రాక శిథిలా స్థితికి చేరిన ఇండ్లల్లో నివాసముంటూ ఎప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం గద్దె ఎక్కకపోదా, మాకు న్యాయం చేకూర్చకపోదా అని ఇందిరమ్మ బాండ్ పేపర్ పట్టుకుని ఎదురు చూస్తున్న లబ్ధిదారులను కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేయటమేనా? లేక ఈ నెల పదకొండవ తేదీన ప్రవేశపెట్టబోయే ఇందిరమ్మ ఇళ్లకు వీళ్లు కూడా అర్హులేనా? గత కాలంలో ఎంపికైన ఇందిరమ్మ బాధితులపై ప్రభుత్వం ఏ విధమైన నిర్ణయం తీసుకోనుంది? అసలు కాంగ్రెస్ ప్రభుత్వ సిద్ధాంతం ఏంటి? ప్రజలకు న్యాయం చేకూర్చడమా లేక పథకాల పేరుతో కాలం వెళ్లబుచ్చటమా? బిల్లులు ఆగిపోయిన లబ్ధిదారులకు న్యాయం చేకూర్చనుందా కాంగ్రెస్ ప్రభుత్వం? అసలు పథకాల అర్హులకు చేరుతాయా లేక గత ప్రభుత్వంలానే ప్రజాప్రతినిధులు, మండల అధికారులు కుమ్మక్కై ఇళ్లను బేరం పెడతారా? దీనిపై మరింత సమాచారం ములుగు జిల్లా మా ప్రతినిధి భార్గవ అందిస్తారు.
Yes, thank you. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఆ, సమైక్య ఆంధ్ర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో ఇటు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ, నేతృత్వంలో పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఆ, ఇటీవల తెలంగాణను అధిష్ఠించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో పూర్తిగా ర- ఈ నెలలో రానున్న పదకొండవ తేదీన ఇందిరమ్మ ఇళ్లను ఆ, మేము రిలీజ్ చేస్తున్నామని లేకపోతే లాంచ్ చేస్తున్నామని ఆరు గ్యారంటీల్లో భాగంగా ఈ పదకొండో తారీఖున మేము లాంచ్ చేస్తున్నామని చెప్పేసి అయితే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఇదే నేపథ్యంలో ఆ పూర్తిగా మనం చూసుకున్నట్లయితే ఏదైతే సమైక్యాంధ్ర కాల సమయంలో ఆ ఇందిరమ్మ ఇల్లులకి ఆ ఇందిరమ్మ ఇల్లుల పేరుతో చాలా మందికి అయితే ఇల్లులు వచ్చాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ చాలా మందికి కూడా ఇందిరమ్మ పేరుతో శాంక్షన్ అయిన ఇల్లులు ఏవైతే ఉన్నాయో ఆ ఇల్లులంతా కూడా ఇటు ఆ బేస్మెంట్ లెవెల్ లేదా లెంటల్ లెవెల్ చాలా మందికి చాలా మందికి అంటే చాలా మందికి ఇప్పటికి కూడా ఆయా ప్రాంతాల్లో కూడా స్లాబ్ బిల్లులు పడలేక రెక్కాడితే గాని డొక్కాడని ప్రజలు ఇలాంటి ఆ ఇబ్బందులను ఎదుర్కొంటూ తిని తినక రూపాయి రూపాయి పోగు చేసి ఏదైతే ఆగిపోయిన పరిస్థితి నుంచి ఆ చాలి చాలని జీతాలతో ఈ విధంగా రెక్కాడితే గాని డొక్కాడని కాని పరిస్థితుల్లో ఇలా గృహాలు నిర్మించుకోవడం జరిగింది. మరి ఇదే అంశంలో పూర్తిగా ఈ నెలలో పదకొండో తారీఖు రానున్న కాంగ్రెస్ ప్రభుత్వం రిలీజ్ చేయనున్న మేనిఫెస్టోలో మరి గత కాలంలో ఇందిరమ్మ పేరులో శాంక్షన్ అవి ఇలాంటి లబ్ధిదారులకి అవకాశం ఉందా?
వీళ్ళకి వీళ్ళు అర్హులేనా? ఏదైతే ఆ ఇటు చూసుకున్నట్లయితే ప్రభుత్వ మేనిఫెస్టోలో కానీ ప్రభుత్వ డేటాలో కానీ ఆ ఇందిరమ్మ ఇల్లు ఫలానా వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పేసి అయితే ఆ ప్రభుత్వ డేటాలో ఉంటది. కానీ ఈ లబ్ధిదారుడు ఎంతవరకు లబ్ధి పొందాడు? కేవలం బేస్మెంట్ రేటు మూడు వేల ఐదు వందలు, కేవలం మూడు వేల ఐదు వందలతోటే ఆ ప్రభుత్వ డేటాలో ఆ ఈ యొక్క అభ్యర్థి ఆ ఇందిరమ్మ ఇల్లు పొందాడని చెప్పేసి చూపిస్తుంది. కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలకి మాత్రమే ఒక ఇల్లు నిర్మాణం అవుతుందా అని చెప్పేసి ఇవాళ చాలా మంది కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం వీటిపై దృష్టి సాధించి గత కాలంలో ఎవరైతే ఇందిరమ్మ పేరుతో బాధితులు ఎవరైతే ఆ ఇందిరమ్మ పట్టా పేపర్తో ఇవాళ రోడ్డును ఆశ్రయించిన పరిస్థితులు అయితే కనపడుతున్నాయో, ముఖ్యంగా వీళ్ళందరి పట్ల కూడా ప్రభుత్వం దృష్టి సాధించి ఆ ప్రజలకు ఎరవేసే విధంగా కాకుండా పథకాలకి పథకాలని ప్రజలకు పనికొచ్చేలాగా వాడాలని చెప్పేసి అయితే ఆ ములుగు జిల్లా వెంకటాపురం మండలం ప్రజలైతే కోరుతున్నారు. ఇదే విషయంలో మన మధ్యలో ఒక మహిళ ఉన్నారు. ఆ మహిళ ద్వారా మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
చిన్నప్పుడు ఇందిరమ్మ ఇల్లు మాకు వచ్చిందండి. కానీ బేస్మట్టం బిల్లే మాకు ఇచ్చారు, అంతకు మించి అయితే ఏం లేదు. కానీ ఎట్లో గట్లా ఇల్లు కట్టుకున్నాం, కూలికి ఇల్లు చేసి కట్టుకున్నాం. కానీ ఇప్పుడు మరి మాకు ఇల్లు వచ్చినట్టు చూపెడుతున్నారు. కానీ మరి గతంలో మరి బేస్మట్టం బిల్లు ఒక్కటే వచ్చింది కాబట్టి బేస్మట్టం బిల్లు మూడు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయండి.
బేస్మెంట్ బిల్లు ఎంత వచ్చిందమ్మా?
అయితే ఇప్పుడు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కొద్దిగా మాకు ఏమన్నా సాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
మీ ఆలోచన ఏంటమ్మా ప్రజెంట్ ఇప్పుడు మీ ఆలోచన ఏంటి?
గత
ఏదైతే ఇటు ఇందిరమ్మ ఇల్లు
ఏంటంటే మూడు నాలుగు వేలతో ఇందిరమ్మ ఇల్లులు కట్టుకోలేము కండి, పేరుకి ఇందిరమ్మ ఇల్లులు అని ఇస్తున్నారు, కానీ అవి పూర్తి బిల్లులు చేయట్లేదు. మరి రేవంత్ రెడ్డి గారు కొంచెం సహకరించాలని, ఇల్లులు ఇచ్చినా పూర్తిగా అయ్యేటట్టు చూసుకోవాలని కోరుకుంటున్నాను.
మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందండి. బేస్మట్టం మాత్రమే ఇచ్చారు. తర్వాత ఇస్తానన్నారు కానీ బిల్లులు ఆఫ్ చేసిర్రు, ఇయ్యలేదు. ప్రభుత్వం వచ్చినాక ఇస్తామన్నారు, ప్రభుత్వం రాలేదు, ఇవ్వలేదు. ఇక అంతటితోటి ఆ బిల్లులు ఆగిపోయినాయండి. అప్పు సప్పు చేసి మేము ఇల్లులు కట్టుకున్నాం. అప్పు తిని తినక కూడా మేము అప్పులు కూడా ఇంకా కూడా ఉన్నాయండి కట్టుకోవాలంటే. దయచేసి రేవంత్ గారు, సీఎం గారు మాకు ఎట్లా ఇల్లు పెట్టుకోవాలన్నా ఇయ్యరు కాబట్టి ఈ బిల్లులన్నా వచ్చే ఏర్పాటు చేయగలరని కోరుకుంటాను.
మొన్న ప్రజాపాలనలో దరఖాస్తుల్లో ఇంటి కోసం పెట్టుకున్నారా అమ్మా?
ఇయ్యమన్నారు, పెట్టుకుంటామంటే మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టుంది, మీకు ఇయ్యరు అనేసి చెప్పారండి.
కేవలం మూడు వేల ఐదు వందలు మాత్రమే, ఒక మూడు వేల ఐదు వందల రూపాయలతో మాత్రమే ఇల్లు అవ్వదు కదమ్మా.
కాదండి, మరి మేము ఏం ఎవరికి చెప్పాలండి?
ఉమ్. అదే ఏదప్పుడు మీరు తెలంగాణ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకునేది ఏంటంటే ఆగిపోయిన బిల్లులు మాకు మంజూరు చేయమని చెప్పేసి
అవన్నీ చేస్తే బాగుంటుందని అనుకుంటాను.
అప్పులైనా కట్టుకుంటామని మీ ఉద్దేశం.
ఉన్న చేసిన అప్పులన్నా, ఇంటి మీద చేసిన అప్పులన్నా కట్టుకుంటామని కోరుతాను, తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుకుంటాను, సీఎం గారిని.
తెలంగాణ ప్రభుత్వం
డబుల్ బెడ్రూమ్లు ఇంటి ఆ భూమి పట్టాలున్న వాళ్ళకే డబుల్ బెడ్రూమ్లు, భూమి పట్టాలున్న వాళ్ళకే ముప్పై ఐదు కేజీల బియ్యం. అసలు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి మాకు? వాళ్ళు మోసుకొని చేతగాక అక్కడ ఇరవై రూపాయలు సేరు బియ్యం అమ్ముకుంటారు. అదే స్టోరోలు కొని పద పని పదహారు రూపాయలకు సేరు బియ్యం అమ్ముకుంటారు వాళ్ళు. మరి మే మా పరిస్థితి ఏంటి? మాకేం రావట్లేదు కదా, మా కాలనీలు కూడా ఇయ్యరా?
మీకు ఇందిరా మన డబుల్ బెడ్రూమ్ రాలేదమ్మా?
డబుల్ బెడ్రూమ్ మాకు రాలేదు.
మీకు ఇల్లుందా?
మాకు ఇల్లు మేము కొని కట్టుకున్నాం.
కొని కట్టుకున్నారు.
జీతాలకు జీతాలకు ఇంకా తీరుపుతూనే ఉన్నాం. ఖాతాలకు పోయి
మరి అప్పుడు మీరు బీఆర్ఎస్ ప్రభుత్వంలో మీరు ఇంటికి అప్లికేషన్ పెట్టుకోలేదా?
పెట్టుకున్నాం, పెట్టుకు పెట్టుకున్నాం, రాలేదు.
అయినా అయినా మీకు రాలేదా? అర్హులైనకే అర్హులైన వాళ్ళకే వచ్చినాయా, అనర్హులకు వచ్చాయా?
ఆ అందరు అందరికి వచ్చినాయి. ఈ భూమి పట్టాలున్న వాళ్ళకే వచ్చినాయి. భూమి పట్టాలున్న వాళ్ళకి లేవు. మీకు పట్టా ఏదమ్మా అడిగిండ్రు.
ఇల్లులున్న వాళ్ళకి ఇల్లులు వస్తే బాగా ఇల్లులు ఏం చేశారు? ప్రభుత్వం ఇచ్చిన ఇల్లులు ఏం చేశారు?
అద్దెకి ఇచ్చుకుంటారు. అద్దెకి ఇచ్చుకొని వాళ్ళు ఈ రూములలో ఉంటారు, సొంత ఇళ్ళల్లో వాళ్ళు ఉంటారు. ఆ ఇంట్లో ఏమంటే అద్దెలకు ఇచ్చుకుంటారు.
ఇప్పుడు మీరు తెలంగాణలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు కోరుకునేది ఏంటి?
మాకు ఇండ్లు కావాలి, మాకు ఇండ్లు కావాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పేదలకు కల్పించినటువంటి ఆశ ఇందిరమ్మ ఇల్లులు. ఈ నేపథ్యంలో పూర్తిగా ప్రధానంగా మనం ఆయా జిల్లాలో కావచ్చు, లేకపోతే ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కావచ్చు, ఏదైతే ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇందిరమ్మ ఇల్లు బాండ్ పేపర్ పట్టుకొని ఇవాళ రోడ్డును ఆశ్రయించిన పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆ నూతనంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణను అధిష్ఠించిన తర్వాత ఈ నెల పదకొండవ తేదీన ఆ ఇందిరమ్మ ఇళ్లను లాంచ్ చేయనున్నారు. ఇదే ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం గతం ప్రతిపక్ష సమయంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన మాట ఏంటో తెలుసా? మరోమారు గుర్తు చేసుకుందాం. కేవలం పదవులను ఎరగా విసురుతుంది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల దృష్టిపై ఇళ్ళ ఇందిరమ్మ ఇళ్లపై చిన్న చూపు చూపుతుంది తెలంగాణ ప్రభుత్వం. ఈ కేసీఆర్ పాలన అని చెప్పేసి, కుటుంబ పాలన అని చెప్పేసి కూడా ఇవాళ రోజున అధికారాన్ని అధిష్ఠించిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంగా ఉన్న సమయంలో అధికార పార్టీని ప్రశ్నించిన పరిస్థితులు అయితే కనపడ్డాయి. ఇదే విషయంలో ఈనాడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాన్ని అధిష్ఠించిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పని ఏంటి? అది కాదా? పథకాల పేరుతో ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్పేసి మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలో ఉన్న విధంగా తీసుకువచ్చి ఈనాడు పదకొండో తారీఖు లాంచ్ చేయనున్నారు. మరి అదే పార్టీలోంచి పుట్టిన ఇందిరమ్మ ఇళ్ల పరిస్థితి ఏంటి? లబ్ధిదారులు చెబుతున్న మాట ఏంటంటే పూర్తిగా ఇందిరమ్మ ఇంటికి సమైక్య ఆంధ్రాలో మేము ఎంపికయ్యాం, మూడు వేల ఐదు వందలు మాత్రమే బేస్మెంట్ బిల్లు వచ్చింది, ఆరు వేల ఏడు వందలు మాత్రమే లెంటల్ బిల్లు వచ్చింది, స్లాబ్ బిల్లు కూడా రాలేదు. తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజా దరఖాస్తులలో కూడా చాలా మంది కూడా ఇందిరమ్మ ఇల్లుకి ఎంపికైన వాళ్ళు కూడా ఆ ఒక ఇందిరమ్మ ఒక ఫామ్ లో ఇందిరమ్మ ఇల్లుకు మెన్షన్ చేసుకుంటే అక్కడి అప్పటి అక్కడి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, వీళ్ళకి తెలిపిన మాట ఏంటంటే మీకు ఆల్రెడీ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళకి మీరు ఎంపిక కారని చెప్పేసి ముక్కంఠంగా కూడా ఎవరైతే బాధితులకు చెప్పడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలతోటి ఇల్లు అవుతుందా అని ఇవాళ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఒకసారి దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఏదైతే పూర్తిగా తెలంగాణ వ్యాప్తంగా కూడా బాధితులు చెబుతున్న మాట ఒకటే, సమైక్య ఆంధ్ర సమయంలో ఇందిరమ్మ ఇల్లు ఎంపిక పడ్డ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆగిపోయిన బిల్లులన్నిటి కూడా తక్షణమే మంజూరు చేయాలని చెప్పేసి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా కూడా రోడ్డును ఆశ్రయించిన పరిస్థితులు కనపడుతున్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు నూతనంగా ఇవ్వాల్సిన ఇందిరమ్మ ఇల్లులు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు ఈ ఆగిపోయిన బిల్లులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్ని కూడా మళ్ళీ రీసర్వే చేసి ప్రతి ఒక్క లబ్ధిదారుకు కూడా న్యాయం చేకూర్చాలని చెప్పేసి తెలంగాణ ప్రజలంతా కూడా వేడుకుంటున్న పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. Cameraman Alex, video journalist Bhargav, me C K news. Thank you.